నమస్తే సార్.
ఏం పేరండి మీ పేరు?
మరి గౌతమ్ రాజు.
మర్రి గౌతమరాజు గారు మన తోటలో రావడం జరిగిందండి. ఇప్పుడు ఈయన ఏ వెరైటీ పెట్టిండు, ఎలా ఉంది, గత ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు తోటలు మీరు?
3 ఇయర్స్ నుంచి సార్.
3 ఇయర్స్ నుంచి తోటలు వేస్తాడు. అప్పటి నుంచి ఎన్ని సంవత్సరం, 3 సంవత్సరాలు చేసిన తోటలకి ఇప్పుడు మనం ఇచ్చిన సీడ్కి ఎలా ఉంది కాపు, ఏ విధంగా ఉంది అనేది మనం ఇప్పుడు వచ్చేసి రైతు మాటలు తెలుసుకున్నాం. ఎక్కడ
ఎర్రుపాలెం మండలం బనిగండ్లపాడు అండి, ఖమ్మం జిల్లా. తోటలో రావడం జరిగింది. మన గౌతమ్ గారితో మాట్లాడదాం మళ్ళీ పూర్తిగా.
చెప్పండి సార్.
మరి గౌతమ్ రాజు.
గౌతమరాజు గారు ఒకసారి చెప్తున్నారండి. మనం వచ్చేసి ఇప్పుడు మీరు ఏ వెరైటీ పెట్టారండి?
జాబిల్లి 4050 అవును సార్.
జాబిల్లి 4050 పెట్టారు. ఓకే, ఇతను వచ్చేసి కాపు కూడా చూడండి అండి, ఎంత చిక్కు వచ్చిందో కాపు చూడండి. దగ్గర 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 కాపు వచ్చేసింది. కాయలు కూడా చూపెట్టండి ఎలా ఉన్నాయి చూడండి. సైజు కూడా చూడండి, మంచి సన్న సైజు. మార్కెట్లో పోయినాక మనకి హై రేట్ పడుతుంది. ఇది సన్నగా ఉంది. అయితే ఇప్పుడు కాపు చూసే చూడండి అసలు ఎంత చిక్కగా కాసిందో. అసలు మనకి గుత్తులు దాక్షకాయలు కాసినట్టు కాసింది, గుత్తులు గుత్తులు చింతకాయ ఉన్నట్టే ఉంది. మనకి ఈ వెరైటీ గురించి మనం మొత్తం, ఈ వెరైటీ మీకు నల్లిని తట్టుకుందా?
తట్టుకుంది సార్.
ఇవాళ తారీఖు ఎంత అండి?
ఇవాళ 4 డిసెంబర్ 4.
డిసెంబర్ 4, 2025 అండి ఇవాళ తారీఖు, అంతే కదా?
అవును సార్. అవును సార్.
డిసెంబర్ 4, 2025 25.
25.
అయితే మనం ఇప్పుడు ఈ తోట రావడం జరిగింది. మీకు ఏమనిపిస్తుందండి జాబిల్లి?
జాబిల్ని వేసుకోవచ్చు అనిపించింది, పర్లేదు. పోయిన సంవత్సరం మీద కూడా ఇప్పుడు కాపు బాగుంది. విత్తనం కూడా వైరస్ తట్టుకుంటుంది, కొమ్మ కుళ్ళు ఆపుతుంది. పర్లేదు సార్, రైతు పరంగా అయితే వేసుకోవచ్చు.
పర్వాలేదా? రైతు పరంగా చేసుకోవచ్చు. మీకు విల్ట్ ఏమైనా ఉందంటే ప్రాబ్లం?
ప్రస్తుతానికి ఏం లేదు సార్, విల్ట్ కానీ నల్లి కానీ ప్రాబ్లం ఏం లేదు.
విల్ట్ ప్రాబ్లం లేదు. యాక్చువల్గా మీకు ఇప్పుడు వచ్చేసి మనకి ఒక డిసెంబర్ నెల వచ్చింది, అంటే ఇంకా మనకి ఇంకా నెల పైగా ఉంది.
అవును సార్.
ఇప్పుడు కాపు సెట్టింగ్ చూడండి మీకు ఎట్లా కాసిందో. దగ్గరకు వచ్చింది చూడండి అండి, ఒక పై మండే ఇది చూడండి ఎంత చిక్కగా కాసిందో, ఎంత గుత్తులు గుత్తులు కాసిందో. మీకు ఆల్రెడీ కింద నుంచి కాపే ఉంది చూసారా? చూడండి ఎంత ఎంత చిక్కగా కాసిందో. ఏ చెట్టు చూసినా కానీ కాపు కాపే ఉంది.
కొత్తగా వచ్చిన కొమ్మ తాగినా కానీ కాయ బాగా నిలబడుతుంది.
ఇలా కాపు చూడండి ఎలా కాసిందో, అది మామూలు లేదు, హైలైట్ ఉంది తోట కూడా. మీకు ఎలా ఉందండి కాపు? చిక్కదనం చూడండి అండి ఎంత చిక్కదనం ఉందో, గుత్తులు గుత్తులు కాసింది. మన సన్నగా తీగలు దిగినట్టు దిగింది అనమాట. ఎలా ఉందండి కాపు?
పర్లేదు సార్.
ఒక కింద ఒక స్టెప్ ఉంది, కింద కూడా ఒక స్టెప్ చూడండి, పైన ఒక స్టెప్, ఆల్రెడీ కింద ఒక స్టెప్, ఇప్పుడు ఆల్రెడీ 2 స్టెప్లు వచ్చినాయి అనమాట. చూడండి కింద ఒక స్టెప్, పైన ఒక స్టెప్, కింద ఇది స్టెప్, పైన రెండో స్టెప్ చూడండి. మీరు బయట పైది ఒకటే చెట్టు కండి, అది రెండు చెట్లు ఒక చెట్ట, ఒక చెట్టు చుట్టూ బుట్టలాగా వచ్చేసింది.
ఒకటే సెట్ సార్. ఒకటి సెట్టే.
కింద ఒక స్టెప్ వచ్చింది, పైన ఒక స్టెప్ వచ్చింది అనమాట. కాపు కూడా చూడండి ఎంత బాగుందో, క్వాలిటీగా చిక్కగా సన్నగా ఉందన్నమాట. మనకి గింజ శాతం కూడా ఎక్కువ ఉంటుంది దీంట్లో, బరువు కూడా బాగా వస్తుంది. దీని గురించి చెప్పండి ఒకసారి, ఈ వెరైటీ గురించి.
పర్లేదు సార్. పెట్టుకోవచ్చు సార్.
ఓకే, మీ ఊరిలో ఏమంటున్నారు చూసారు ఎవరన్నా?
ఇంకా అంటే ఇద్దరు ముగ్గురు చూసే సార్.
3 సంవత్సరాల నుంచి మీరు తోటలు వేస్తున్నారు కదా, ఈ వెరైటీ ఎలా ఉంది ఇప్పుడు?
వేస్తున్నాండి. 3 సంవత్సరాల నుంచి వేసే విత్తనం కంటే ఈ విత్తనం బాగుంది.
ఓకే ఓకే
రైతు సోదరులకు అందరికీ ఇట్లా వేసుకోమని ప్రిఫర్ చేయడానికి ఓకేనా?
Okay sir.
Sir, camera నాకు.
తోట మొత్తం కూడా రైతు చూపిస్తాను చూడండి ఎట్లా కాసింది, చిక్కగా దగ్గర దగ్గర కాసింది, గుత్తులు గుత్తులు కాసింది, చిక్కడి కాపు. మనం రైతు మాటలు విన్నాము ఆల్రెడీ. కాయ చూడు, ఈ పాయలు ఎందుకు కొట్టారు ఇట్లా
మందు కొట్టుకోవడానికి ఈజీగా ఉంటుంది అని చెప్పేసి.
చూడండి. ఏ చెట్టు చూసినా కాపు చూడండి ఎలా ఉందో, గుత్తులు గుత్తులు కాసింది చూడండి. మండ జీపిస్తున్నా కానీ అట్లా కాసింది, కాసి ఇరగదీసి వంగిపోయిన.
వంగిపోయినాయి.
కింద ఒక స్టెప్ చూడండి, ఇది ఒక స్టెప్పు, పైన ఒక స్టెప్పు, రెండు స్టెప్పులు వచ్చినాయి అన్నమాట.
చెట్టు కూడా చాలా బుట్టగా వెడల్పుగా అయిపోతుంది. ఓకేనా, చాలా బుట్టగా చుట్టూ చుట్టూ కొమ్మలు కింద పడిపోతుంది.
చూడండి ఒకటే చెట్టు ఇది.
మొదటి నుంచి చూసుకున్నట్టయితే కొమ్మలు కూడా బాగా వస్తాయి. సరిగ్గా రాని.
ఏ?